నిలోఫర్ కేఫ్, నిలోఫర్ ఆసుపత్రి వంటి పేర్లలో నిలోఫర్ అంటే ఏమిటి? ఈవిడ పేరు నిలోఫర్ ఫర్హత్ బేగం సాహిబ్. పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంటే ఆమె డేట్ ఆఫ్ బర్త్. నిలోఫర్ అంటే నీలి కలువ పువ్వు అని అర్థం. యువరాణి నిలోఫర్ హైదరాబాద్ నిజాం యువరాజు మొజాం జూ మొదటి భార్య. అతడి పేరు మీదనే మొజాం జాహీ మార్కెట్ ఉంది కోటి అబిడ్స్ మధ్యన. నిలోఫర్ యువరాణి ఇస్తాంబుల్లో పుట్టి ప్యారిస్లో పెరిగి వివాహానంతరం హైదరాబాద్ చేరుకుంది. ప్రపంచంలో పది మంది టాప్ అందగత్తెలలో ఆమె ఒకరుగా కీర్తించబడ్డారు. వివాహానంతరం ఆమెకు సంతానం కలగలేదు. ఈమెకు స్త్రీల పట్ల, పిల్లల పట్ల ఆదరణ, గౌరవం ఎక్కువగా ఉండేది. ఈవిడ యొక్క ముఖ్య దాసి ఒకనాడు పురిటిలోని బిడ్డని కని చనిపోయింది. దిగ్భ్రాంతికి లోనైన యువరాణి నిలోఫర్ దాసి మరణానికి కారణమేంటని అడగగా సరైన వైద్య సౌకర్యాలు లేక ఆ దుర్ఘటన జరిగిందని తెలిసింది. అందుకే హుటాహుటిన యువరాణి నిలోఫర్ తమ మామగారైన నిజాం ప్రభువు మీర్ ఉస్మాన్ అలీఖాన్తో మాట్లాడి హైదరాబాద్లోని రెడ్ హిల్స్ ప్రాంతంలో ప్రసూతి ఆసుపత్రి కట్టించి గర్భిణీలకు సకల వైద్య సౌకర్యాలు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంది నిలోఫర్ ఆసుపత్రి. ఆ ఆసుపత్రి పరిసరాలలో వెలసిన స్టాల్స్ కి కూడా నిలోఫర్ అనే పేరు పెట్టుకున్నారు. మొజాం జాతో పెళ్ళైన ఇరవై ఒక్క ఏళ్ళైనా ఆమెకి పిల్లలు పుట్టలేదు. మొజాం రెండవ భార్యకి మగపిల్లలు పుట్టారు. దానితో తన భర్తకు విడాకులిచ్చి డెబ్బై వేల డాలర్ల భరణం తీసుకుని ప్యారిస్ వెళ్లి తల్లి దగ్గర స్థిరపడింది యువరాణి నిలోఫర్. కొన్నాళ్ళకి ప్యారిస్ లోని వ్యాపారవేత్త, సినీ ప్రొడ్యూసర్ అయిన ఎడ్వర్డ్ జూలియస్ పోప్ జూనియర్ ని ద్వితీయ వివాహం చేసుకొని అక్కడే స్థిరపడి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్యారిస్లో మరణించింది.